హలో ఆల్, నేను మీ Veena. Welcome back to Veenachaitanya vlogs. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఇవాళ అయితే నేను ఒక ఫుల్ వ్లాగ్ చేయబోతున్నారు. అందరూ వ్లాగ్స్ చేయండి అక్క అని అడుగుతున్నారు, బట్ ట్రై చేస్తున్నాను, కొంచెం కష్టంగా ఉంది. చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా. సో ఇవాళ ఎలా అయినా వ్యాలంటైన్స్ డే స్పెషల్, ఇవాళ Feb 14 ఈరోజు. సరే ఒక ఫుల్ వ్లాగ్ రికార్డ్ చేస్తున్నాను. అండ్ మీ వ్యాలంటైన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చెప్పండి. మ్యారేజ్ అయితే చేసుకోకూడదు అని ఏం లేదు, మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కువ వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోవాలి. మ్యారేజ్ అయిన ఫస్ట్ 2-3 ఇయర్స్ అంతా రియల్ లవ్ ఉండదు, ఓన్లీ అట్రాక్షన్, ఏదో ఇంప్రెస్ చేయడానికి చేస్తాము. బట్ 3-4 ఇయర్స్ గడిచాకే అప్పుడే రియల్ లవ్ మనకి బయటపడుతుంది. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నేనున్నానని హెల్ప్ చేయడం, మన ఇంటి పనుల్లో హెల్ప్ చేయడం, ఇవన్నీ కూడా ప్రేమే అనమాట. మనం కాకపోతే వాటిని గుర్తించాం. మనం ఎప్పుడు ప్రేమ అంటే అందరి ముందు చూపించేదే అనుకుంటాము, బట్ మీ ఇద్దరు ఉన్నప్పుడు ఎంత ప్రేమగా ఉంటారో అదే రియల్ లవ్ అనమాట. సో ఇవాళ నా కోసం అయితే ఒక ఫ్లవర్ ఇచ్చాడు, మా గార్డెన్లో కట్ చేసి తెచ్చాడు. ఎప్పుడు నేను ఇంప్రెస్ చేయాలి, ఏదో చేయాలని చూస్తూ ఉంటా, బట్ ఇవాళ తను చేశాడు అనమాట. నాకైతే ఇవాళ డే బాగా స్టార్ట్ అయింది, మంచిగా అనిపించింది. అండ్ ఇవాళ నైట్ డిన్నర్ పార్టీ పెట్టుకుందాం మేమిద్దరమే. నైట్ ఏదైనా తనకి నచ్చిన ఫుడ్ కుక్ చేద్దాం అనుకున్నా, బట్ నైట్ బయటకు వెళ్దామని చెప్పాడు. సో ఓకే అని చెప్పేసి ఆఫ్టర్నూన్ నాటుకోడి తెప్పించాము, తెచ్చాడు తను. సో కర్రీ చేయబోతున్నాను ఇప్పుడు. అండ్ మీ డే ఎలా స్టార్ట్ చేశారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే చైతన్య బయట గడ్డి కట్ చేస్తున్నాడు, సో అది చూస్తూ ఉండండి. ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, పీనట్ చట్నీ, కరివేపాకు పొడితో తినేసాము. ఇద్దరం ఇలా ఇంట్లో ఖాళీగా ఉంటే ఏదో ఒకటి మన ఇండియన్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాము, ముందు రోజు ప్రిపేర్ చేసేసుకుంటాం కాబట్టి. ఇంకా లంచ్లోకి నాటుకోడి మాకు సిడ్నీలో బాగా దొరుకుతుంది, నార్మల్ చికెన్తో పోలిస్తే ఇదే తక్కువ అనమాట. చైతన్య మొత్తం మెషిన్తోనే గ్రాస్ కట్ చేసేస్తాడు. ఇంకా ఎడ్జెస్ ఉంటాయి కదా, మేము నడవడానికి ఇలా స్టోన్స్ వేసారు గడ్డిలో, అవన్నీ దాని చుట్టూ కూడా గడ్డి వచ్చేస్తుంది అనమాట. అవన్నీ ఇలా సీజర్తో కట్ చేసుకుంటాడు. ఈ ఎడ్జ్ కూడా ట్రిమ్ చేసే మెషిన్స్ ఉంటాయి కానీ లాస్ట్ టైం తెచ్చాము, మాకు అంత సెట్ అవ్వలేదు. ఇంకొన్ని ఉంటాయి అనమాట, అందులో ఆయిల్ వేయాలి. సరే ఇదంతా ఎందుకులే అని చెప్పేసి మేము సిజర్తో కట్ చేసుకుంటాము. నార్మల్గా అయితే ఇయర్లీ ఒకసారి కానీ 2 సార్లు కానీ బయట వాళ్ళకి ఇస్తే వాళ్ళు వచ్చి చాలా డీప్గా ఎడ్జెస్ అంతా కట్ చేస్తే కొంచెం టైం పడుతుంది అనమాట గ్రో అవ్వడానికి. ఇయర్ ఇంకా ఇవ్వలేదు, ఇవ్వాలి. ఇంకా నాకు ఇక్కడ స్ట్రాబెర్రీస్ కనిపిస్తే కట్ చేస్తున్నాను. బర్డ్స్ అన్నీ అసలు ఇలా తినేస్తాయి, కొంచెం కొంచెం తిని వదిలేస్తాయి, అవేం మనం తినలేం కదా. ఇంకా ఇంతకుముందు నెట్ వేసేదాన్ని, నెట్ వేస్తే వర్షం పడినప్పుడు ఆ పళ్ళుకి వాటర్ అయ్యి కుళ్ళిపోతున్నాయి. సరే అని అది కూడా తీసేసాను. సరే తిన్నవి అయ్యోకాయ తింటున్నాయి కదా అని ఇంక వదిలేసాను. అండ్ ఇక్కడ కాకరకాయలు చూస్తున్నాను, ఇవి అసలు కనపడవు, దాంకుని దాంకుని ఉంటాయి కాకరకాయలు. గుర్తుపెట్టుకుంటాను అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది అని చెప్పేసి. నేను 2 నెట్లు వేసాను, అందులో ఈ నెట్కి కాకరకాయ చాలా బాగుంది, బాగా వస్తున్నాయి కాయలు. అటువైపు ఉన్నది ఏంటంటే ఎండిపోయింది కదా మొన్న ఎండలకి, ఇంకా టైం పడుతుందేమో నాకు తెలిసి. మార్చ్ ఎండింగ్కి ఇంకా ఇవేం ఉండవు. ఇంకా కొంచెం ఇప్పటికే చలి కొంచెం స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది నైట్ టైము. ఇంకా మార్చ్ వస్తే ఇంక ఇవేం ఉండవు, మళ్ళీ ఇంకేమన్నా వెయ్యాలి ఆ టైంకి తగ్గట్టు కూరగాయలు, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో.
అండ్ మాకు ఇంటికి రెండు వైపులా ఇలా రాళ్ళు ఫిల్ చేశాడు అనమాట. ఫ్లోర్ అలా ఇవ్వలేదు. ఫ్లోర్ అయితే బాగుండేది, మేము వేయించుకోవాలని చూస్తున్నాం కానీ కొంచెం బడ్జెట్ ఎక్కువగానే ఉంది. సరేలే కొంచెం ఆగాక చేంజెస్ చేపిద్దాంలే అని అలా ఊరుకున్నాము. అప్పుడప్పుడు ఇలా పిచ్చి మొక్కలు వస్తూ ఉంటాయి. ఎక్కువ వస్తే కనుక వీట్ స్ప్రే అని ఉంటుంది, అది స్ప్రే చేస్తే చచ్చిపోతాయి, రాకుండా ఉంటాయి. బట్ ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి వస్తే ఏదో ఒక యాక్టివిటీ నాకు కూడా ఉండాలని చెప్పేసి నేనే వెళ్ళి కొంచెం సేపు వాటిని అలా పీకేస్తాను అనమాట. ఇంకా డైరెక్ట్గా ఇక్కడ గడ్డి కట్ చేసింది కూడా బిన్లోనే వేసేస్తాము. బిన్ కలెక్ట్ చేసుకున్నాక ఇంక వాష్ చేస్తే నార్మల్గానే ఉంటుంది. నేను కర్రీ పొయ్యి మీద ఉన్న విషయం మర్చిపోయి ఇంక బయట చైతన్యతో మాట్లాడుతూ బయట పని చేస్తున్నాను. సడన్గా గుర్తొచ్చి వచ్చాను లోపలికి, బట్ కర్రీ ఏం అవ్వలేదు. నేను అందుకే ఎప్పుడు సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టి ఏదో ఒక పని చేసుకుంటా ఉంటాను. అప్పుడప్పుడు మర్చిపోయినా కూడా ఏం అవ్వదు అనమాట. కొత్తిమీర వేసేస్తే ఇంకా కర్రీ అయిపోయింది. నాకు కొత్తిమీర చాలా ఇష్టం, కొంచెం ఎక్కువే వేసేస్తాను. ఇంకా చైతన్య కొంచెం సేపు పనుకుంటాను అన్నాడు కట్ చేశాక. నేను వాటర్ మెలన్ జ్యూస్ చేసి ఇచ్చాక పనుకో అని చెప్పాను. మాకు వాటర్ మెలన్స్ ఇక్కడ నార్మల్గా అయితే కొంచెం ఎక్స్పెన్సివే, మినిమం $15-20 అయినా పెట్టాలి. బట్ ఇది మీడియం వాటర్ మెలన్ నాకు $4కి వచ్చింది. బ్లాక్ టౌన్లో కంట్రీ గ్రోవర్స్ అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చాను. స్పెషల్గా అయితే వెళ్ళం కానీ ఎప్పుడైనా వెళ్తే కనుక అక్కడ ఫ్రూట్స్ చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, డిఫరెంట్ కైండ్ అంటే మన ఇండియన్ టైపు, ఇంకా చాలా స్పెషల్ ఫ్రూట్స్ దొరుకుతాయి అనమాట. ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను మీకు, మీ అందరికి నచ్చిద్ది అనుకుంటున్నాను. వాటర్ మెలన్ అయితే తెచ్చేటప్పుడు సౌండ్ పెట్టి కొట్టి తెస్తారు కదా, నేను అలా ట్రై చేసి తెస్తాను. ఎప్పుడన్నా అనుకుంటాను ఒకసారి పాడైపోతే ఏం చేస్తావో అని మనసులో అనిపిస్తుంది. బట్ లక్కీగా ఇప్పుడు వరకు ఎప్పుడు అలా జరగలేదు.
స్వీట్ ఉందా?
చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత రెడ్గా ఉందో, అసలు ఎంత స్వీట్గా ఉందో. నార్మల్గా అసలు వాటర్ మెలన్లో ఎప్పుడు నేను షుగరు వాటర్ యాడ్ చేయను, డైరెక్ట్గా గ్రైండ్ చేస్తాను. ఎప్పుడైనా అయితే కొంచెం మింట్ వేస్తాను. ఇవాళ నాకు మింట్ కూడా వేయాలనిపించలేదు, నార్మల్గా ఇలానే వేసేస్తున్నాను. నేను ఇండియా నుంచి తెచ్చిన నా మిక్సర్ పాడైపోయింది, 5 years పైనే అవుతుంది. మళ్ళీ ఈసారి ఇండియా వెళ్తే తెచ్చుకోవాలి, లేదా ఎవరైనా వస్తుంటే తెప్పించుకుందామని చూస్తున్నాను. ఇక్కడ కొన్ని చూసాను వెబ్సైట్స్లో, బట్ ఇక్కడ ఎలా ఉంటాయో తెలీదు. సో అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నాను తీసుకుందామా వద్దా అని చెప్పేసి. ఇలా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనం బయట కొంటాం అప్పుడప్పుడు, అస్సలు బాగోదు, ఎక్కువ వాటర్ షుగర్ కలుపుతారు, ఈజీగా అర్థమవుతుంది. మన ఇంట్లో చేసుకుంది అయితే క్వాలిటీ క్వాంటిటీ కూడా చాలా బాగుంటుంది కదా. ఇక్కడ జ్యూస్ జార్స్ ఉన్నాయి కదా, ఇవి అమెజాన్లో తీసుకున్నాను. స్ట్రా కూడా గ్లాస్ స్ట్రాస్ వస్తాయి. ఈ మధ్య చెప్పాను కదా ప్లాస్టిక్ అంతా అవాయిడ్ చేయాలని ట్రై చేస్తున్నాను స్లోగా. సో అందుకని ఏదైనా కొనేటప్పుడు ప్లాస్టిక్ అసలు వెళ్ళట్లేదు. చైతన్యకి ఇచ్చేసాను, తను ఇంక రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేశాక వెంటనే తినాలంటే మనసు రాదు, ముందు క్లీనింగ్ బాగుండాలి. కుకింగ్ అయిపోగానే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవాలి. ఇలా ఏదైనా పని అయిపోగానే క్లీన్ చేసుకుంటే ఇంక ప్రశాంతంగా తాగొచ్చు. సో నాకు అది అలవాటు అయిపోయి త్వరగా తాగలేను. చైతన్య అప్పుడప్పుడు కంప్లైంట్ చేస్తూ ఉంటాడు, తాగు అలానే పెట్టి కాసేపు ఆగి పాడేస్తావు అలా చెప్తూ ఉంటాడు. బట్ నాకు ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా మిగిలిన వాటర్ మెలన్ని ఇంకా క్లింగ్ ర్యాప్ అంటారు దీన్ని, ఇండియాలో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి. నేను లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు ఆర్డర్ పెట్టాను, $100 ఎంతో పడింది నాకు. మీకు లంచ్ బాక్స్ అలా లీక్ అవ్వకుండా ఇలా బాక్స్ చుట్టూ ఇలా ర్యాప్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇక్కడ షాప్స్లో కూడా వాటర్ మెలన్ కట్ చేసి కూడా ఇలా అమ్ముతారనమాట. సో మనకి 2-3 డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత నాకు ఎందుకో వాటర్ మెలన్ ఫ్రిడ్జ్లో ఉంటే స్మెల్ వస్తుంది, అన్ని డేస్ అయితే ఉంచను. జ్యూసెస్ అయితే చెప్పాను కదా కొంచెం కష్టంగానే తాగేస్తాను. ఇంకా వాటర్ మెలన్ అలాంటివి అయితే ఇష్టమే, ఆరెంజ్ వాటర్ మెలన్ అవైతే కొంచెం ఎంజాయ్ చేస్తూ తాగుతాను. మార్నింగ్ నుంచి సినిమా పెట్టాం, మార్నింగ్ నిద్ర లేవగానే ఓల్డ్ సినిమా, అది ఇంకా ప్లే అవుతూనే ఉంది. మధ్య మధ్యలో పాస్ చేస్తున్నాను, వర్క్ చేసుకుంటా అలాగా. సో ఫైనల్లీ చూద్దాం కొంచెం సేపు అని అలా కూర్చున్నాను. ఎలానో చైతన్య పనుకున్నాడు, కొంచెం సేపు వరకు లెగవడు కాబట్టి నేను ఇంకా స్లోగా నా పని చేసుకోవచ్చు అనుకున్నాను. కట్ చేశాక నేను బయటికి రాలేదు ఇంకా, I mean మధ్యలో వచ్చేసా కదా లోపలికి, ఇంకా రాలా. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. గడ్డి కట్ చేశాక అక్కడే ఉంచితే ఆ గడ్డి కుళ్ళిపోతుంది, కింద ఉన్న గడ్డి కూడా పాడైపోతుంది, ఇంకా అప్పటికప్పుడు తీసేయాలన్నమాట. ఇది నా ఆరెంజ్ చెట్టు చూడండి పాడైపోతుంది. ఏంటో ఈ చెట్టు ఎన్ని షేడ్స్ చూపిస్తుందో నాకు. సో మళ్ళీ ఏదో అయినట్టుంది, మళ్ళీ కేర్ తీసుకోవాలి దీన్ని కొంచెం. మేము వర్క్లో ఉండి కుదరట్లేదు. ఇది చూసారా, ఈ కొమ్మలు రెండు ఎప్పుడు వచ్చాయో తెలీదు. చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది వస్తాయి కనుక. చాలా పెద్దగా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కొన్ని ఫ్రూట్ వచ్చిందనమాట, చిన్న చిన్నవి పిందెలు వచ్చాయి, మళ్ళీ అవి కూడా పోయాయి. చూపిస్తాను, మొన్న 3 వచ్చాయి. నేను ఫొటోస్ వీడియోస్ తీద్దాం అనుకున్నా మర్చిపోయాను, బట్ ఒకటి మిగిలింది, అది కూడా లేదు ఇప్పుడైతే. నేను ఈ వీడియో పోస్ట్ చేసే టయానికి అది కూడా రాలిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా వస్తుందేమో చూద్దాము. మేము మా ఇంటి వెనక ఇల్లులు ఉంటాయి అన్నమాట. మా ఇంటికి వెనక 2 ఇల్లులు కలిపి మా ఇల్లు అనమాట ముందు. సో వాళ్ళకి చెట్లు బాగుంటాయి. వాళ్ళంతా 2019లో పెట్టారంట చెట్లు ఇవన్నీ. వాళ్ళు 2018లో కొనుక్కున్నారు. అప్పుడు ల్యాండ్ తీసుకొని ఇల్లు కట్టించుకున్న వాళ్ళే మా చుట్టూ వాళ్ళంతా కూడా. ఈ చెట్టు ఏం చెట్టో నాకు తెలీదు, అసలు ఎంత విపరీతంగా పెరిగిందో చూడండి. సడన్గా పెరిగిపోయింది వీళ్ళవి కూడా చెట్లు. చెప్పాను కదా మధ్యలో బాగా వర్షాలు పడ్డాయి కొన్ని రోజులు, ఆ వర్షాలకి మొక్కలన్నీ బాగా పెరిగాయి అందరి. వీళ్ళైతే సొరకాయ చెట్లు వేసుకున్నారు, లాస్ట్ ఇయర్ కూడా వేశారు. కొన్ని పిందెలు కూడా మన వైపు పడేది, బట్ ఈసారి ఇంకా రాలేదు, అటు సైడే ఉన్నాయి. ఇంకా వీళ్ళేమో మునగాకు చెట్లు వేసుకున్నారు. నేనైతే పెద్ద చెట్లు అవి కొంచెం మన వైపు కూడా పడినాయి అనుకోండి, మనం కూడా మునగాకు ఫ్రీగా కోసుకోవచ్చు. ఆస్ట్రేలియాలో మునగాకు కొనాలంటే $8 $9 ఉంటుంది. ఒక 10 కొమ్మలు కూడా ఉండవు అందులో, అంత ఎక్స్పెన్సివ్. పెరిగితే కొంచెం మనకు కూడా అప్పుడప్పుడు ఇస్తారులే అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. గడ్డి ఉంటే చాలా బాగుంటుంది, బట్ మెయింటెనెన్స్ కొంచెం కష్టం. 2 మంత్స్కి ఒకసారి వాటిని గడ్డి కట్ చేయాలి, మెయింటెనెన్స్ చాలా ఉంటుంది. కాకపోతే బాగుంటుంది ఉంటే కొంచెం నైట్ టైం ఈవినింగ్ అప్పుడు కొంచెం సేపు బయట కూర్చుంటాం, మంచిగా చాపేసుకొని ఇక్కడ కూర్చుంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. చెప్పాను కదా ఇవాళ వెదర్ చాలా బాగుంది, వచ్చి అన్నీ చూస్తున్నాను ఇవాళ, అంతా చెక్ చేస్తున్నా.
లంచ్లోకి రైస్ పెట్టేస్తున్నాను. గీ రైస్ చేద్దాం అనుకున్నా, రైస్ వండి గీ రైస్ చేస్తాను. బట్ ఇవాళ నార్మల్గా ప్లెయిన్ పులావ్ వండుతున్నాను. చిన్నప్పుడు మా ఇంట్లో పులావ్ మా అమ్మ సంక్రాంతికి చేసేదన్నమాట. సంక్రాంతి కనుమ రోజు పులావు చికెన్ స్పెషల్ అదే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేసేవాళ్ళం. నేను ఇక్కడ ఆనియన్స్ కట్ చేసా. అసలు ఎంత పవర్, వైట్యే కొంచెం పవర్ ఎక్కువ ఉంటాయి. కొంచెం ఇవాళ వాటర్లో వేయడం మర్చిపోయి డైరెక్ట్గా కట్ చేసేసరికి అలా అయింది. సో అలా ఇయర్లీ వన్సే మా అమ్మ చేసేది. ఇప్పుడంటే ఎప్పుడు పడితే అప్పుడు మనం వండుకోగలుగుతున్నాం. ఇదే ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉన్నారు. మేము కూడా తక్కువే, అప్పుడప్పుడు ఇలా ఏదైనా అకేషన్ ఉంటే కనుక వండుతాము. చాలా సింపుల్. మసాలా అంతా వేసేసి కొంచెం క్యాష్యూస్ వేసాను, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ఆనియన్స్ అన్నీ వేసేసి రైస్ వేసేస్తాను. సింపుల్ బట్ టేస్ట్ బాగుంటుంది. దీన్నే తెలంగాణ వాళ్ళు బగారా రైస్ అంటే నేను ఫస్ట్లో ఏదో అనుకునేదాన్ని, తర్వాత తెలిసింది చిన్నప్పటి నుంచి మేము తింటుంది ఇదే, ఓహో దీన్నేనా వీళ్ళు అనుకునేదాన్ని మనసులో. నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటున్నాను. ఎప్పుడన్నా కుదరినప్పుడైతే తెచ్చుకుంటాను బయట నుంచి. అసలు ఈ మధ్య కంప్లీట్గా ఆపేసాను, నేనే ఇంట్లో చేసేసుకుంటున్నాను. అలా ఈ రైస్ అయితే బాగుంటుంది చికెన్ దాంట్లోకి. సో చెప్పాను కదా, నా మూడు మారితే అప్పటికప్పుడు ఏదోటి అనుకుంటాను, ఒకదాని మీద స్టిక్ అవ్వను, ఏవేవో చేయాలని అనుకుంటా, చివరికి ఇంకేదో చేసేస్తాను. సో ఇలా అయితే ఇవాళ చేసేస్తున్నాను. ఏదన్నా ఇలా స్పెషల్స్ చేస్తే కొంచెం ఎక్కువ వండుతాను, ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ కుక్ చేసే పని ఉండదు కదా. 2 డేస్ మేము ఇంక ఇదే తింటాం. ఆస్ట్రేలియాలో అసలు 3 మీల్స్ తినేవాళ్ళు చాలా తక్కువ నాకు తెలిసి. మీరు చెప్పండి, కామెంట్ చేయండి ఇక్కడ ఉన్న వాళ్ళు. అసలుకి మార్నింగ్ లేసి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎవరు చేసుకోరేమో అనిపిస్తుంది. అంటే టైం ఉండదు. మేమైతే చేసుకుంటే బ్రంచ్ చేస్తాము, మళ్ళీ డిన్నరు, లేదంటే ఇంక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తే ఇంక మళ్ళీ లంచ్ స్కిప్ అవుతుంది, డిన్నర్ అనమాట. సో అలా తింటాం మేము. సో నేనైతే కుక్ చేసి అంతా చేతన నిద్ర లేసేసరికి 3 అయిపోయింది. ఇంకా 3కి తింటున్నాం అనమాట మేము. మార్నింగ్ తిన్నాం బ్రేక్ఫాస్ట్ 10:30కి అలా తిన్నాము. మళ్ళీ ఇప్పుడు లంచ్ 3 చేస్తున్నాము. ఇంక డిన్నర్ ఇప్పుడు తింటే ఇంక డిన్నర్ ఇంకా స్కిప్పే, మేమైతే తినలేము అనమాట. సో అది ఎలా ఉన్నాయి. ఇంకా కొంచెం రైతా కూడా చేశాను. ఉత్తది తింటాడు చైతన్య, అలా రైస్లో తినడు అనమాట పెరుగు. సో అందుకని తన కోసం కొంచెం చేశాను. ఈ టైంలో తింటున్నాం, ఫుల్ ఆకలిగా ఉంది. ఇంకా నేను తినేసి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇది లాస్ట్ టైం మేము మెల్బర్న్ వెళ్ళాం కదా, అప్పుడు ఏదో ఒకటి అక్కడి నుంచి గుర్తుగా తెచ్చుకుందామని చెప్పేసి ఈ బ్యాగ్ తెచ్చుకున్నాను. ఇది అప్పుడు నాకు హాఫ్ ప్రైస్లో దొరికిందనమాట. చూడగానే నచ్చి తెచ్చుకున్నాను. నాకు పర్పుల్ అన్న, స్కై బ్లూ, బ్లూ ఇవన్నీ నాకు చాలా ఇష్టం. అప్పటి నుంచి నాకు ఏ అకేషన్ దొరకలేదు, బయటికి వెళ్ళలేదు, మేము కూడా కొంచెం బిజీ అయిపోయాము. సో ఫైనల్లీ ఇవాళ కొంచెం టైం దొరికింది కాబట్టి ఈ బ్యాగ్ ఇవాళ వాడదామని చెప్పేసి తీసాను. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు గోల్డ్ షాప్కి వెళ్తున్నాం. సిడ్నీలో గోల్డ్ షాప్స్ చూపిస్తాను మీకు. కొంచెం ఎక్కువ రికార్డ్ చేయలేదు, కొంచెం అయితే మీ అందరితో షేర్ చేస్తాను. బ్యాగ్ ఎలా ఉంది, నచ్చిందా లేదా, I mean నాకు నచ్చింది అనుకోండి, బట్ మీరు చూస్తున్నారు కదా ఎలా ఉంది, బాగుందా లేదా కింద కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ ఇప్పుడు టైం అయితే 5:30 అలా అవుతుంది. 7 కల్లా గోల్డ్ షాప్ క్లోజ్ చేస్తారు. ఇక్కడ నార్మల్గా అయితే 5కే అన్నీ క్లోజ్ చేస్తారు. ఇవాళ కొంచెం 14th కదా, కొంచెం స్పెషల్ ఏమో, 7 వరకు అలా ఉన్నాయి. సో ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా చైతన్య ఇక్కడ షూ వేసుకుంటున్నాడు.
క్లైమేట్ కదా,
ఇప్పుడు మేము ఉంటున్న ఇంటి నుంచి ఇప్పుడు నేను వెళ్ళే గోల్డ్ షాప్కి వచ్చేసి 40 minutes అనమాట మాకు. ఇంతకుముందు అయితే పక్కనే ఉండేవాళ్ళం, 10 minutesలో వెళ్ళిపోయే వాళ్ళం. ఇప్పుడు ట్రాఫిక్ ఉంటే 40 minutes, traffic లేకపోతే 20 to 30 minutesలో వెళ్ళిపోతాము. సో ఆ ప్లేస్ అయితే నేను చాలా మిస్ అయిపోతున్నాను. ఇంతకుముందు అయితే లెగిస్తే ఇక్కడికే వచ్చేవాళ్ళం మేము. మీలో చాలా మందికి కూడా ఈ వ్యూ చూస్తే నా పాత వీడియోస్ అన్నీ మీకు గుర్తుంటే గుర్తు రావాలని చెప్పేసి ఈ చిన్న క్లిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ ప్లేస్ మిస్ అయిపోతున్నాం మేమైతే, ఈ మధ్య అసలు రావట్లేదు. నేను లాస్ట్ వచ్చి కూడా 3 months అవుతున్నట్టుంది. ఎప్పుడైనా వస్తే ఇక్కడ మన ఇండియన్వి గ్రోసరీస్ అన్నీ తీసుకొని వెళ్ళే వాళ్ళం. బట్ ఇప్పుడు మా వైపు కూడా కొత్త కొత్త ఇండియన్ గ్రోసరీ స్టోర్స్ ఓపెన్ చేశారు కాబట్టి ఇంక ఇంత దూరం అయితే మేము రావట్లేదు. ఇంకా కార్ పార్క్ చేసుకొని గోల్డ్ షాప్కి వచ్చేసాము. ఇప్పుడు వచ్చే గోల్డ్ షాప్ది ఎక్సలెంట్ జ్యువెలర్స్ అనమాట. వీళ్ళు తమిళ వాళ్ళు. సిడ్నీలో మోస్ట్లీ గోల్డ్ షాప్స్ అంటే తమిళ వాళ్ళే నేను చూసినంత వరకు. ఇక్కడ మనలాగా మనకి ఇండియాలో దొరికే స్టోన్ జ్యువెలరీ అలా ఏం దొరకవు, ఓన్లీ ప్లెయిన్ గోల్డ్వే దొరుకుతాయి. కొంచెం మోడల్స్ ఎక్కువ ఉండి సిల్వర్ కలెక్షన్ బాగుండేదైతే వీళ్ళ దగ్గరే. వీళ్ళ దగ్గర ఉన్నన్ని సిల్వర్ కలెక్షన్ నేను సిడ్నీలో ఇంకెక్కడ చూడలేదు. మీకు ఏదన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా. నేనైతే ఏదో కొందామని వచ్చాను, బట్ ఆ రోజు 22 1 గ్రామ్ వచ్చేసి $140 చెప్పారు. లాస్ట్ టైం దివాళీ అప్పుడు 110 ఉండేది, ఇప్పుడు $140 ఒక గ్రాము. ఏం కొంటాం అనిపించింది నాకైతే, తీసుకోవాలని లేదు ఇంత కాస్ట్లో. బట్ వచ్చాం కదా ఏదైనా తక్కువలో చూడు అంటే నాకు ఇది నచ్చింది, బ్లాక్ బీడ్స్ది. సరే అని చెప్పి ఇది చూద్దామని ట్రై చేస్తున్నాను. నాకైతే బాగానే నచ్చింది, లైట్ వెయిట్ చాలా బాగుంది, మీన్ నాకు నచ్చింది. సో చెప్పాను కదా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. స్టోన్ జ్యువెలరీ ఏముండదు, ప్లెయిన్ గోల్డ్ ఉంటుంది. చాలా ఉన్న లేటెస్ట్ కలెక్షన్ వరకు మాత్రం బాగానే ఉంటాయి వీళ్ళ దగ్గర. బ్యాంగిల్స్, బ్రేస్లెట్స్ బాగుంటాయి, ఇంకా ఇయర్ రింగ్స్, బుట్టలు కూడా బాగానే ఉంటాయి. నేనైతే కొంచెమే తీసాను, నేను గోల్డ్ కొనుక్కునే దాంట్లో ఉన్నాను, వీడియో రికార్డ్ చేద్దాం అన్నది మర్చిపోయాను. మీరు నన్ను కామాక్షి దీపాలు ఎక్కడ కొన్నారని అడిగారు కదా, మా గృహప్రవేశానికి ముందు నేను ఇక్కడ తీసుకున్నాను, 2 తీసుకున్నా వీళ్ళ దగ్గరే. ఇంకా వీళ్ళ దగ్గరే కృష్ణుడిది చూపించా కదా లాస్ట్ టైం, ఆ కృష్ణుడిది కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నా. యాంటిక్ సిల్వర్ వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది కానీ బట్ ఇండియాతో పోలిస్తే చాలా ఎక్స్పెన్సివ్. నేనైతే సిల్వర్ సిడ్నీలో కొనుక్కోండి అని చెప్పను. ఏదైనా చిన్న చిన్నవి అయితే ఓకే, కానీ మీకు ప్లేట్స్ కానీ ఏమన్నా కావాలంటే ఇండియా నుంచి తెప్పించుకోండి. నేనైతే ఎవరైనా ఫ్రెండ్స్ వస్తుంటే 1 కిలో 2 కిలోలు తెప్పించుకుంటాం కదా జనరల్గా, అలా తేవాలంటే కష్టం వాళ్ళకి. నా ఫ్రెండ్స్ కానీ చేతన ఫ్రెండ్స్ వస్తుంటే ఇలా సిల్వర్వి ఏమైనా గోల్డ్వి అయితే ఇండియా నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. మీరు కూడా అలా చేయండి. ఫ్రెండ్స్ సిల్వర్ తెప్పించుకుంటామంటే ఎవరేమి నో చెప్పరు కదా, మనమేం కేజీలో తెప్పించుకోం కాబట్టి అలా ఫ్రెండ్స్తో తెప్పించుకోండి పేరెంట్స్ వచ్చేటప్పుడు అలా.
సో ఇంకా Gold తీసుకొని ఇంకా మేము హ్యారిస్ పార్క్కి వెళ్తున్నాం. వచ్చేసాం కదా, ఎలా ఇంత దూరం వచ్చి హ్యారిస్ పార్క్ వెళ్ళకుండా ఎలా అని. బట్ నాకైతే అస్సలు ఆకలి అవ్వట్లేదు. అందులోనూ Gold కొనిచ్చాడు కదా చైతన్య, ఆ హ్యాపీనెస్లో నాకు అసలు ఆకలి అవ్వట్లేదు. మేము అందులోనూ లేట్గా తినేసాం కదా, సో ఏం తినాలనుకోలేదు. వచ్చాం కదా ఒకసారి అలా ఒక రౌండ్ వేసి ఏమన్నా చూసి వెళ్దామని వచ్చాము. పార్కింగ్ అసలు దొరకదు, మేము చాలా దూరం వచ్చి పార్క్ చేసుకున్నాము. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత వెలిగిపోతుందో, Gold కొనిచ్చాడు కదా. పాపం చైతన్య ఫేస్ డల్ అయిపోయింది, ఎందుకంటే ఆయన మనీ పెట్టాడు కదా, అలా కామెడీ చేస్తున్నాడు ఇక్కడ. నువ్వు ఇప్పుడేం తినవులే నాకు తెలుసు, నీ కడుపు నిండిపోతుంది అని. లేడీస్కి Gold అంటే ఇష్టం కదా, నాకు Gold అంటే ఇష్టం, కానీ నేను పెద్ద ఏం పెట్టుకోను. బట్ సేఫ్గా మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ అవుతుందని ఎప్పుడైనా మనీ ఉన్నప్పుడు కాదు, మనీ ఉన్నా లేకపోయినా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటాను Gold కొనుక్కోవడానికి అమౌంట్ ఎంతో కొంత. ఫస్ట్లో చైతన్య వద్దు అనేవాడు, ఎందుకంటే బాయ్స్కి తెలియదు కదా Gold వాల్యూ.
ఎందుకు
కొంచెం చెప్తే ఇప్పుడు అర్థమవుతుంది, కొనిస్తాడు ఇప్పుడు అడగగానే.
ఏం చేస్తావు?
ఈ ప్లేస్ అయితే దీన్ని ఇప్పుడు లిటిల్ ఇండియాగా మార్చారనమాట. ఇంతకుముందు దీన్ని హ్యారిస్ ఫామ్, నేను Harris farm, Harris park, Harris farm అనేది ఒక గ్రోసరీ స్టోర్ అనమాట. అది ఎక్కువ వెళ్తూ ఉంటాను నేను, అదే వస్తుంది పద్దాకులు. ఇది హ్యారిస్ పార్క్, దీన్నే ఇప్పుడు లిటిల్ ఇండియాగా మార్చారు, ఎందుకంటే అంత ఇండియన్స్ ఎక్కువైపోయి ఇండియన్స్ ఉండడం వల్ల పేరు కూడా మార్చారు. నేను చెప్పాను కదా ఇంకొక 4-5 సంవత్సరాలు సిడ్నీ పూర్తిగా ఇండియాలో మారిపోతుంది అని చెప్పి. సో ఇవాళ అందులోని Valentine's Day స్పెషల్ కదా, కొంచెం అంబియన్స్ అంతా మంచిగా రెస్టారెంట్ వాళ్ళు ఇలా ట్రై చేస్తున్నారు, లైవ్ మ్యూజిక్ పెట్టేసి ఇలా బాగుంది ఈరోజు అయితే. ఈ హ్యారిస్ పార్క్లో ఫ్రైడే, సాటర్డే, సండే అయితే ఇలా ఈ షాప్స్ కూడా బాగా ఓపెన్లో ఉంటాయి. ఏమైనా కావాలంటే ఇక్కడ కొనుక్కోండి, మన ఇండియన్ జ్యువెలరీ అన్నీ కూడా దొరుకుతాయి. సో నాకు ఇక్కడ ఈ పట్టీలు భలే నచ్చాయి. ప్యూర్ సిల్వర్ ఏమో అని అనుకున్నా, బట్ ఫ్యాన్సీ సిల్వర్ అని చెప్పింది. $30 అంట అవి. లాస్ట్ టైం నేను మా అమ్మని అలాంటివే అడిగాను, బట్ సౌండ్ ఎక్కువ వస్తుంది నువ్వు పెట్టుకోవాలి అని చెప్పి నాకు వేరే పంపించింది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ టైం మెల్బర్న్ వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ వస్తుంటే వాళ్ళతో తెప్పించుకున్నాను సిల్వరు. సో నేనైతే ఎప్పుడైనా ఫ్రెండ్స్ వస్తుంటే నేను ఎప్పుడు 1 కిలో అలా ఏం అడగను వాళ్ళని, కొంచెం సిల్వర్ అయితే వాళ్ళకి బర్డెన్ ఉండదు, కొంచెం చిన్న చిన్నవి అయితే తెచ్చి పెడతారు కదా మనకి. సో ఇక్కడ స్టాల్స్ చూసేసి ఇంక పక్కనే జైపూరి స్వీట్స్కి వచ్చాను. నేను సిడ్నీ వచ్చిన దగ్గర నుంచి జిలేబీ కావాలంటే ఇక్కడికే వస్తాము. పెద్ద మన ఇండియాలో లాగా సూపర్ ఏం ఉండదు, కానీ ఉన్న దాంట్లో బాగుంటుంది టేస్ట్. లైవ్లో చేసిస్తారు కాబట్టి హాట్గా తిన్నప్పుడు టేస్టీగా అనిపిస్తుంది. వస్తే తప్పకుండా ఇక్కడికైతే వచ్చి కొంచెం తీసుకొని అయితే వెళ్తాము. ఇవాళ ఇంకా డిన్నర్ ఏం చేయలేదు కాబట్టి ఇంక ఇది తీసుకొని వెళ్దాము ఇంటికి. అసలు నాకైతే చెమటలు ఎలా పడుతున్నాయో. టైం అయితే 8:30 అలా అవుతుంది.
హ్యూమిడిటీ ఉంది, బయటే ఉంది.
ఈ టైంకి కూడా అంత బయట అంత వేడిగా అలా అనిపిస్తుంది. చెప్పారు కదా సిడ్నీ వెదర్ రకరకాలుగా ఉంటుంది, అన్నిటికీ మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఇక్కడ ఎప్పుడు వచ్చినా క్యూ ఉంటుంది, చాలా వెయిటింగ్ ఉంటుంది. సో చాలాసేపు వెయిట్ చేసాం మేము. ఫైనల్గా మా నెంబర్ పిలిచారు. ఇక్కడ నెంబర్ పిలిస్తే అసలు ఎంత అదృష్టమో అనిపిస్తుంది, ఎందుకంటే చాలా క్యూ ఉంటుంది, సడన్గా బిజీ అయిపోతుంది ఈ షాపు. ఇంకా మేము కూడా కొంచెం తీసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాం.
చెప్పాలి ఇంకా ఉన్నారు వెళ్ళరు.
చాలే.
సరే.
Back to channel. ఇప్పుడు టైం 9:15 అవుతుంది. ఈరోజు మార్నింగ్ 9కి వ్లాగ్ స్టార్ట్ చేశాను, నైట్ 9కి ఎండ్ చేస్తున్నాను. ఫుల్ టైర్డ్ అయిపోయాము ఇవాళ. నాకైతే నిద్ర వస్తుంది. అలా నేను చైతన్యకి రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నా. మళ్ళీ రేపు మార్నింగ్ నేను లేచే పని ఉండదు కదా, ఇప్పుడు చేసి పెట్టేస్తాను అనమాట. సో అది వ్లాగ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిద్ర వస్తుంది, బాయ్.